సంకల్ప ప్రయత్నమే సగం బలం. ఒక ఊరిలో ఒక చిన్న పక్షి ఉంది. ఆ పక్షి సముద్రం ఒడ్డున చిన్న చెట్టు మీద తన గుడ్లు పెట్టుకుంది. ఒకరోజు సముద్రంలో అలలు పొంగి ఆ గుడ్లు కొట్టుకుని పోయాయి. అప్పుడు ఆ పక్షి ఏడుస్తూ కూర్చోలేదు, ఓదార్చటానికి వచ్చిపోయే వాళ్ళతో మాట్లాడుతూనూ కూర్చోలేదు. ఎప్పుడైతే గుడ్లు కొట్టుకుపోయాయో వెంటనే పని మొదలెట్టింది. ఏం పని మొదలెట్టింది? ఓదార్చటానికి వచ్చిపోయే వాళ్ళతో మాట్లాడుతూనూ కూర్చోలేదు. ఎప్పుడైతే గుడ్లు కొట్టుకుపోయాయో వెంటనే పని మొదలెట్టింది. ఏం పని మొదలెట్టింది అంటున్నారా? విందాం. తన ముక్కుతో సముద్రపు నీరు నింపుకుని దూరంగా వెళ్ళి నేలపైన వేసేదట. సముద్రుడిని శుష్కింప చెయ్యాలని దాని సంకల్పం. తన గుడ్లు కొట్టుకుపోయాయని తెలిసి ఎవరైతే సానుభూతి చూపించటానికి వచ్చారో వారు కూడా అదే పని చెయ్యటం మొదలుపెట్టారు. దానికి సహాయం చేయటం మొదలెట్టారు. ఎలాగైనా సముద్రుడిని శుష్కింప చెయ్యాలి అన్న దృఢ నిశ్చయంతో పక్షులు ఎవరి మాట వినలేదు. అవి చేసే పని అవి చేస్తూ ఉన్నాయి. ఇంత చిన్న పక్షి సముద్రుడిని శుష్కింప చేయగలదా చెప్పండి? కానీ దాని మనసులో ఎంతటి ఉత్సాహం, దృఢత్వం, పౌరుషం, ఎంతటి ప్రయత్నం ఉందో దాని గు విషయం గురించి మనకి తెలుస్తుంది. దాని రోమ రోమంలో నిండిపోయింది. దేశ దేశాల నుండి పక్షులు రావటం మొదలుపెట్టాయి. మా బంధుమిత్రుడు పక్షి జాతి ఒకడు సముద్రుడినే శుష్కింపజేసే దృఢ సంకల్పం చేసుకున్నాడట. ఇంత పెద్ద సంకల్పం అంత చిన్న ప్రాణి మనసులో ఎంత ఉత్సాహం! ఈ సమాచారం గరుత్మంతుడికి తెలిసింది. గరుడు పక్షులకి రాజు కదా. సముద్రుని శుష్కింపజేయటానికి కోట్లాది పక్షులు ఆ పనిలో నిమగ్నమై ఉన్నాయట. పద నేను చూస్తాను అని గరుడు కూడా వచ్చాడు. దీని అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే మానవుడు తన పనిని దృఢతాపూర్వకంగా చేస్తాడో అప్పుడు సహాయం కూడా తప్పకుండా లభిస్తుంది, యుక్తి కూడా దొరుకుతుంది, బుద్ధి కూడా స్ఫురిస్తుంది. తన పనిని దృఢంగా చెయ్యగలగటమే కావలసింది. సహాయం చేసేవారు తప్పకుండా వస్తారు. వివేచన అంటే ఆలోచన ఇచ్చేవాళ్ళు వస్తారు. గరుడు వచ్చాడు. అంతా విన్నాక గరుడు ఇలా అన్నాడు.
ఓ సముద్రమా, మా వారంతా ఎన్ని పక్షులు సంకల్ప బలంతో నిన్ను శుష్కింపచేయాలనుకుంటున్నారు, నీవేమో ఏవి నన్నేం చేస్తాయి క్షుద్రమైన పక్షులు అనుకుంటున్నావా? ఇప్పుడు చూడు నా తడాకా అని గరుడు సముద్రం పైన తన రెక్కలతో రెండు మూడు సార్లు బలంగా ప్రహారం చేశాడు. ఆ రెక్కల గాలికి సముద్రుడు అల్లకల్లోలమైపోయాడు. అప్పుడు సముద్రుడు ఉద్విగ్నుడయ్యాడు. గబ్బిలపు గుడ్లను తెచ్చి ఇచ్చాడు. దానికి తన గుడ్లు లభించాయి. అంటే దీని అభిప్రాయం ఏమిటి అంటే, ఎంత పెద్ద పనైనా సరే సంకల్పిస్తే, మన శక్తి కొద్దీ ప్రయత్నిస్తే అప్పుడు నీకు సహాయం చేసేవాళ్ళు వస్తారు, సలహా ఇచ్చేవాళ్ళు వస్తారు. ఆ పని చేయడం వల్ల నీకు తప్పకుండా సఫలత చేకూరుతుంది. కేవలం నిరుత్సాహంతో ఉండకూడదు అని చక్కని సందేశం ఈ చిన్న కథ ద్వారా మనకి ఎంతో గొప్ప సందేశాన్ని అందించారు. ఒక్క నే చెయ్యలేని పనిని బాధతో సంకల్పం చేసింది, అదే సగం బలం అన్నారు. దాంతో గరుత్మంతుడు దాకా వెళ్ళి ఆ గరుత్మంతుడు సముద్రుణ్ణి గడగడలాడించి ఆ గుడ్లు తెచ్చి ఇచ్చేటట్లుగా చేశాడు. అంటే దాని యొక్క దృఢ సంకల్పమే దాని పని నెరవేర్చింది. ఆ సహాయము ఎంతోమంది చేశారు అని మంచి పనికి అందరి ప్రోత్సాహము ఉంటుంది, సలహాలు ఉంటాయి, సఫలం అవుతుంది అని దీని ద్వారా మనకి చక్కగా తెలియజేశారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు.